Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి దినము కూడా దేవుడు మనల్ని ఆయన యొక్క గొప్ప వాగ్దానం చేత నడిపిస్తూ ఉన్నటువంటి దేవుడు ఈ దినాన్ని కూడా గొప్ప వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నారు. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు తన బిడ్డలందరికీ కూడా జవాబునిస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి మనం గమనించినప్పుడు మోషే గారితో దేవుడు అగ్నిలో నుండి మాట్లాడినటువంటి దేవుడు అందరికీ తెలిసినటువంటి గొప్ప విషయము. అది నిర్గమకాండం 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనము ఒకసారి చదువుకుందాం. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. మోషే గారు తన యొక్క మామ యొక్క మందను మేపుకుంటూ ఆ కొండకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పొద కాలిపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ పొదని చూడ్డానికని మోషే గారు ఆ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఆ విధంగా మోషే గారిని ఆకర్షించి ఆ అగ్నిలో నుండి దేవుడు మోషే గారికి ఆయనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి అనుమానానికి జవాబిచ్చాడు దేవుడు. అనేకమైనటువంటి ప్రశ్నలకు జవాబు అక్కడ మోషే గారికి దొరికింది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క జవాబును అగ్నిలా మన దగ్గరికి పంపిస్తూ ఉంటూ ఉంటాడు. మోషే గారు పొందుకున్నటువంటి రీతిగా దేవుని యొక్క జవాబును మనం కూడా ఆ విధంగా పొందుకోవాలి అని అంటే మన ప్రార్థన కూడా అగ్ని వలె దేవుని దగ్గరికి చేరాల. అగ్ని వలె మండుచున్నటువంటి హృదయముతో భారము కలిగినటువంటి బిడ్డగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దానికి తప్పకుండా దేవుడు మనకు కూడా జవాబునిస్తూ ఉంటూ ఉంటాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? మనకున్నటువంటి సమస్యలు అగ్ని వలె దేవుని దగ్గరకు ప్రార్థన ధూపముగా వెళ్ళేటువంటి రీతిగా ప్రార్థన చేద్దామా? జవాబును పొందుకుంటాం.
అటువంటి కృప ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, ప్రార్థనా జీవితాన్ని గొప్పగా మొరపెట్టేటువంటి కృప మీరు మాకు అనుగ్రహించండి. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను పూర్తి స్వస్థతను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ కాచి కాపాడండి, నడిపించమని వేడుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి నాయన. మరి దుబాయ్లో జరుగుతున్నటువంటి నాయన ఆ యొక్క వరదలను మీరు అరికట్టమని, ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని వేడుకొంచున్నాం. ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. అమేన్, అమేన్, అమేన్. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. God bless you, God bless you.